జబర్దస్త్ అనే ఒక కామెడీ రియాలిటీ షో ఎంతో మందికి లైఫ్ ఇచ్చింది. అయితే ఆ షోలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా కామెడియన్గా సూపర్ డూపర్ కిక్ స్టార్ట్ ఇచ్చింది. అయితే ఎంతో మంది గొప్పగా సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆ జబర్దస్త్కు సంబంధించిన ఒక నటుడు పూర్తిగా తన స్వయంకృతాపరాధం వల్ల చనిపోవడం జరిగింది. రైలు ఎక్కేటప్పుడు తగిన జాగ్రత్తలు వహించాలి అని అధికారులు చెప్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతున్న రైలును తొందరలో ఏం ఆలోచించకుండా ఎక్కేందుకు సాహసం చేసి ఇలాగ ప్రాణాల మీదకు తెచ్చుకుని పోగొట్టుకుంటారు. తాజాగా జబర్దస్త్ నటుడు టీవీ ఆర్టిస్ట్ అయిన మొహమ్మద్దీన్ కదులుతున్న రైలు ఎక్కేందుకు ప్రయత్నించి తీవ్రంగా గాయపడ్డాడు. ఈ విషయం గమనించిన ప్రయాణికులు ఆసుపత్రికి తరలిస్తుండగానే మార్గ మధ్యలో ఆయన చనిపోవడం జరిగింది. ఈ ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగింది. కొత్తగూడెం రైల్వే ఎస్ఐ సురేష్ తెలిపిన వివరాల ప్రకారం 53 ఏళ్ల Mohammuddin Bhadrachalam road railway station కు శుక్రవారం ఉదయాన్నే వచ్చాడనమాట. ఆ సమయంలో ముందుకు కదులుతున్న కాకతీయ ఎక్స్ప్రెస్ ను ఎక్కేందుకు ప్రయత్నించాడు. కాలు జారి కిందకి పడిపోవడంతో ప్లాట్ఫామ్ మధ్య ఇరుక్కుపోయాడు. ఈ విషయాన్ని గమనించిన రైలులోని ప్రయాణికులు చైన్ లాగారు. దీంతో లోకో పైలట్ రైలును ఆపడం జరిగింది. ప్లాట్ఫామ్ మధ్యలో ఇరుక్కుపోయిన నటుడిని ప్రయాణికులు సిబ్బంది సహాయంతో ఇక రైల్వే పోలీసులు బయటకు తీశారు. అనంతరం 108లో కొత్తగూడెం జిల్లా సర్వజన ఆసుపత్రికి తరలించారు. వైద్య పరీక్షలు చేసిన వైద్యులు నడుము, పక్కటెముకలు తీవ్రమైన గాయాలు చెందాయని మెరుగైన వైద్యం కోసం ఖమ్మం తరలించాలని సూచించారు. తరలిస్తుండగానే ఆయన మృతి చెందారు. ఇక మొహమ్మద్దీన్ టీవీ ఆర్టిస్ట్ గా పేరు పొందారు. ఈటీవీ జబర్దస్త్ లో క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పనిచేశారు. పలు పాత్రలు నటించి ప్రేక్షకులు మెప్పించారు.